ఈ వీడియో చూసే వాళ్ళకి నేను ఒక విషయం మాత్రం చెప్పాలనుకుంటున్నాను. నేను అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం ఒకటే పదాన్ని 2-3 సార్లు చెప్తూ ఉంటాను. ఎందుకంటే అది మీకు చాలా క్లియర్గా అర్థం అవ్వాలని నేను అది చెప్తూ ఉంటాను. మీకు ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకో టాపిక్లోకి వచ్చేస్తే, ఇప్పుడు మీకు ఈ టైం చార్ట్లో మీకు ఈ 3 to 5 AM ఉంది చూసారా? ఈ సమయంలో అంటే మీకు 3 AM కావచ్చు, 5 కావచ్చు. ఈ సమయంలో మీకు లంగ్స్ పరంగా మీకు బ్రీతింగ్ ప్రాబ్లం కావచ్చు, లేదా లంగ్స్ పరంగా ఇంకేమైనా మీకు తుమ్ములు కానీ ఇంకేమైనా కంటిన్యూస్గా మీకు ఎక్కువగా ఛాతీ దగ్గర ఎక్కువగా ఇబ్బంది అనిపించిన చేసినా కూడా ఆ టైంలో మీకు ఒక లంగ్ యొక్క ఫంక్షనింగ్ అనేది కొంచెం వీక్గా ఉన్నట్టుగా మీరు అనుకోవచ్చు. ఓకే, ఓవర్గా తుమ్ములు బాగా అతిగా వస్తున్నా కూడా లంగ్ ఫంక్షనింగ్లో కొంత మీకు ఒక ప్రాబ్లం ఉన్నట్టు అని మీరు తెలుసుకోవచ్చు. అంటే ఇది యొక్క ఆర్గాన్ యొక్క కొంచెం వీక్నెస్ ఉందని అర్థం చేసుకోవచ్చు, ఎనర్జీ లోలో ఉందని. ఎందుకంటే మన ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది అంటే ఆక్యుపంచర్ ట్రీట్మెంట్లో ఎనర్జీ బేస్డ్ ట్రీట్మెంట్ కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్క ఆర్గాన్లో ఎనర్జీ ఎంత ఉంది, అది కూడా దీని యొక్క సమయం అనేది ఉంది కదా, ఈ సమయంలో ఎంత ఎనర్జీ ఉంటుంది, ఆ సమయంలో వాళ్ళకి ఏమి రియాక్షన్స్ ఉంటాయి అనేది మేము తెలుసుకుంటూ ఉంటాం. దాన్ని బట్టి ఆర్గాన్ యొక్క ఫంక్షనింగ్ తక్కువ ఉంది, ఏ ఆర్గాన్ యొక్క ఫంక్షనింగ్ ఎక్కువగా ఉంది, అంటే ఎనర్జీ ఎందులో ఎక్కువ ఉంది ఎందులో తక్కువ ఉంది అనేది కూడా ఇలా ఈ టైం చార్ట్ ద్వారా కూడా మేము కొన్ని కొన్ని కేసెస్ని హ్యాండిల్ చేస్తూ ఉంటాం, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ కేసుల్ని. అలా మాకు ఈ చార్ట్ కూడా మాకు కొంచెం యూజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దాన్నే మీకు వివరంగా చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. ఓకే.